గర్భ వేదన కొరవనమ్మా, ఒక్క గడియన్న నిల్వజాలా.
గటు గటు చూడు,
మంత్రసాల విలువరమ్మా, మంత్రించి నిలువరమ్మా.
గటు గటు
ఇంత చేసిన పురుషుడమ్మా ఇత్తడు వాయన కొమ్మ. అమ్మా ఒళ్ళంత వల్ల కాక పుట్టే రోమాలు.
గట్టిగా పట్టుకోర్రి.
అమ్మమ్మ నింతాలేనే, ఓయమ్మ నింతాలేను. అమ్మమ్మ నింతాలేనే, ఓయమ్మ నింతాలేను. మాడల మాదేవో ఏలక మహారాజా, మాడల మాదేవో ఏలక మహారాజా. అమ్మవారు కడుపు లోపల చక్కనొక్క ఆడి పిల్ల ఎడమ పదం ఎన్నుకు దన్నే కూడి పదం నాభికి దన్నే పెద్దానేరు గోరు వెచ్చన తల్లి పొట్ట వలగాయిరి పంతుల బలారో బయట పడ్డాది.
మంగళవారం బయట పడ్డాది
ఈగ బాల పుట్టేది గడియ లోపాల
బాల ఉంటాడు గడియాలో బాల
ఎవరెవారు కళ్ళ రుచిరి,
ఎవరు వారు కళ్ళలు తీరి
ఎవరున్నారు దాసి కన్నాలు
ఎవరున్నారు దాసి కన్నాలు
దాసి కన్నాలు కళ్ళ చూసేరా.
దాసి కన్నాలు కళ్ళలు సారా.
ఆగో అమ్మవారి కడుపు లోపల సక్కల బిడ్డ పుట్టంగానే మూడు గడియలు పూర్తయిందంగా ఏడుగురు దాసలు కళ్ళ చూసిండ్రోయ్యే. ఏడుగురు దాసలు కళ్ళ చూసి భగవంత ఇద్దరు బిడ్డలతో మళ్ళా బిడ్డే పుట్టింది, కొడుకు పుట్టలేదు. తల్లి లేచినాక ఎంత బాధపడుతుందో అక్కలాల చెల్లెళ్ళ తల్లి దొరకని కష్టాలే మనము తా తేవి కష్టాలే మంచిగా తానం పోద్దాము అని ఏడుగురు దాసలు ఏకమాయి ఆగో బిడ్డకు స్నానాలు ఎట్లా వస్తున్నారో. ఎత్తుకోరే ఎత్తుకో దానికి ఏమా
ఇగో కొడుకో బిడ్డ చూడు, కొడుకో బిడ్డ చూడు. ఆ నీకెట్లరుగా ఇది స్కూల్ కాదు ఇట్లా కట్టుకున్నది. ఇగో వాటు కొడుకా బిడ్డ బిడ్డ
ఇక అక్కలాల చెల్లెళ్ళ ఇక మనం తానం పోద్దాం అందరం కలిసి.
స్నానం పోద్దామా? పోద్దాం పోద్దాం.
ఆగో తానం పోయాలే అని ఆ బిడ్డనెత్తుకొని జాలారి బండల తానాలు ఎట్లా వస్తున్నారో.
మంచిగా పట్టుకో, నిన్నే చూస్తాను.
నేను అల్లల్లో అల్లనే అల్లో ఏడు అల్లల్లో నేరడి అల్ల నేరడి అల్లల్లో అల్లనే ఈగ అల్ల నేరడి అల్ల నేరడి అల్లల్లో అల్లనే అల్లో. ఇక జాలారి బండగాడరా అల్లల్లో.
కూర్చో.
ఏమి చేస్తా ఉన్నారు ఈ అల్లలో?
కాళ్ళ
ఏం చేస్తా ఉన్నారు ఈ అల్లల్లార నేరల్లా
కాలు కాలు
ఆగో కాళ్ళు రెక్కలు ఈడబట్టరే అల్లలో.
కాలు రెక్కలు నీడబట్టనే అల్లల్లార నేరల్లా
ఇక కాళ్ళు రెక్కలు ఈడబట్టరే అల్లలో అల్లో.
కాలు రెక్కలు నీడబట్టనే అల్లల్లార నేరల్లా
ఈ కాళ్ళు రెక్కలు ఈడబట్టరే అల్లల్లో నేరల్లో.
కాలు రెక్కలు నీడబట్టనే అల్లల్లార నేరల్లా
ఇక బాలకుడు నాలంట పట్టరే అల్లల్లో నేరల్లో.
బాడకు దూరాలంట పట్టనే అల్లల్లార నేరల్లా
ఇక బాలకుడు
పట్టనే అల్లల్లార
ఇక ఏడుగురు దాదా
ఎనగూరు దాటారు అల్లల్లార నేరల్లా
వాళ్ళు తడి పెడతారు పోతే అల్లల్లో.
తడి పెడతారు అతనే అల్లల్లార నేరల్లా.
బాయ్.
ఆగో తడిబెడి తడిబెడి తానాలు పోసి తల్లి దొరుకుతాని తెలివికి రాగానే తల్లికి స్నానం పోసి తల్లి కొడుకు పుడతారని కొండంత ఆశ కొద్దీ ఆ తల్లి ఎప్పుడున్నదో ఇద్దరు బిడ్డలతోడ మళ్ళ బిడ్డ పుట్టిందా అని ఏడుగురు దాసోళ్ళు బాధపడకుండా అమ్మవారు నీలవతి వేడికచ్చిండ్రు ఆ దాసి వాళ్ళు.
ఆ ఆ ఆ
అమ్మా నీలవతి రాణి, నీ కరుమాన ఇద్దరు బిడ్డలతోడా నువ్వు కొడుకు పుడతానని కొంత సంబరపడ్డావు గాని నీకు కొడుకు పుట్టలేదు, ఇద్దరు బిడ్డలతోడ మళ్ళ నీకు బిడ్డే పుట్టిందమ్మా అని పటువాని ఆ చిన్న బిడ్డను తీసుకువచ్చి ఆగో తల్లి ఒడి లోపల పెట్టిండ్రు ఆ దాసి వాళ్ళు.
అగో బిడ్డను తీసుకువచ్చి తల్లి చేతులు పెట్టంగానే పుట్టిన బిడ్డ ముఖము చూసనే అమ్మా. తల్లికి జాలిగుండె తల్లు అన్నదే అమ్మా. ఓ దేవుడా, అయ్యో భగవంతా, నా గర్వాన ఇదివరకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, కొడుకు ఉడతడా అని నిన్ను కోటి సంబరపడితే నా సంబరం సరివాగు నిండెనా, నా వరాతం అడుగు పెట్టెనా. అమ్మ ఆది నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ,
ఆది నారాయణుడా నారాయణ,
అయ్యో ఆది నారాయణుడా నారాయణ,
అయ్యా పుట్టిన బిడ్డనన్నా కళ్ళు చూసే
పుట్టిన బిడ్డలన్నా కళ్ళ చూసే
జాలిగుండె జల్లు అనే నా తల్లికి,
జాలిగుడే తల్లు అనే ఆ తల్లికి,
అయ్యా గుండెలకు వెల్లువానే నారాయణ,
గుండెలకు బెల్లు అనే నారాయణ,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లు అనే ఓ దేవుడా.
నాకు కొడుకు పుడతాడా నిన్ను కోటి సంబరపడ్డా, నా సంబరము సలివాగు నిండనా, నా అవరాతం అడుగు పట్టనా.
ఆ
ఇయ్యా ఓరోరి దేవుడారా ఓ దేవుడా,
ఓ దేవుడా ఓ దేవుడా,
నీ బ్రహ్మ గుళ్ళు భగవానా నారాయణ,
నీ బ్రహ్మగుళ్ళు భగవాన నారాయణ,
ఇయ్య విష్ణుదేవా నీ గుళ్ళు ఓ దేవుడా,
విష్ణుదేవా నీ గుళ్ళు ఓ దేవుడా,
ఉడవకుండా నేడు వండా నేడు వండా,
ఉడవకుండా నేడు మండా నేడు మండా,
నలుగుట్ల నా బతుకు నవ్వుల పాలు చేసినవా దేవుడా, పది మందిలో నా బతుకు భరతన చేసినవా, కొడుకులు ఉడితేనేమో గొప్పతనమాట, ఆడి పిల్లలు ఉడితే చిన్నతనం అన్నారయ్యా. నా ఇద్దరి బిడ్డల తోడా కొడుకు ఉడతాడని నేను కోడి సంబరపడ్డా, సంబరమంతా దేవా సలివాగు నిండే అవరాధమంతా అడుగు పట్టినట్టు వల్ల వల్ల తల్లి వల పొయ్య సాగే గోడు గోడు తల్లి అమ్మ గోసరిలా పట్టే నీలారి కన్నుల్లా ఇక నిలుపు నీళ్లు తీసే గవ్వలొంటి కళ్ళకు రవ్వలోలే సినుకులు సినుకులు నడిపినాది కలకల కలకల కన్నీరు తీస్తున్నది, వల వల
ఇద్దరు బిడ్డలతోడా కొడుకు ఉడతాడని నేను కోటి సంబరపడ్డా, సంబరమంతా దేవా తెలవాకూరిందే అమరాజమంతా అడుగు పట్టినట్టు వల్ల వల్ల తల్లి సాగే తోడు తోడు తల్లి సోదరిలా పట్టే నీలాని కన్నుల్లా నిలిపి నీళ్ళు తీసే గవ్వలంటి కళ్ళకు రవ్వరాలే తిరుగు తిరుగు నడిపినాది.
ఏయ్
వల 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 తీరుతున్నదమ్మా.
ఆ
నా భర్త ఉగ్రసేన మహారాజు కొడుకు ఉడతడు కావచ్చని కోటి సంబరపడ్డాడు. బామా నీ గర్భాన ఏరి మన కొడుకు రాని అంటే నా భర్తకు నేను ఏమి చెప్పన్నా అని ఇక మేడల్లా తల్లి బిడ్డనెత్తుకొని నిలబడ్డా కాడ నీళ్లు తీయబట్టే.
మేడలా తల్లి బిడ్డలెత్తుకొని నిలబడ్డా కాడ నీళ్ళు తీయబట్టే
ఇక ఆదిల నారాయణుడా నారాయణో,
నారాయణుడా నారాయణ,
ఇక బిడ్డనెత్తుకున్నది రా నీలవాతి
ఇక బిడ్డలెత్తుకున్నది రా నీలవాది,
తల్లి ఓ అంత వర్రవట్టే ఓ దేవుడో,
తల్లి ఓ అంట వర్రబట్టే ఓ దేవుడా.
బిడ్డనెత్తుకోని అమ్మవారు మేడల్లా నా ఇద్దరు బిడ్డల తోడ భగవంతా నాకు మళ్ళా బిడ్డనే ఇచ్చినవా, నాకు ముగ్గురు బిడ్డలాయనని కలకల కలకల కన్నీరుయంగా కచ్చిరి కాడున్న రాజనుకున్నాడు. ఇంటి కాడ నా భార్యకు కొడుకే పుట్టవచ్చు, మాన మాన కొడుకు పుడతానని చెప్పింది నా భార్య.
ఆ
భగవంతుడు సంతానం ఇచ్చినప్పుడు ఓ బిడ్డ నీకు కొడుకు పుడతానన్నదాట. నా భార్యకు కొడుకే పుట్టవచ్చా అని సంభ్రమడకుండా సంతోషపడుకుంటే యువరాజు ఆ గడియ లోపల ఉగ్రసేన రాజు రాజు భవనాల వేడి కన్నా వస్తున్నాడా,
భవనాల వేడికల్లా వస్తున్నాడా,
భవనాల వేడి కన్నా వస్తున్నాడా.
అయ్యో భవనాల వేడికన్నా వస్తున్నాడా,
ఇక బాబరావు తిన్నదానా నా భార్యో,
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఓ బావ నీలవాతి నీలవాతి,
అయ్యా ఓ బావ నీలవాతి నీలవాతి,
మనకు కొడుకన్న పుట్టినాడా ఓ బావా.
మనకు కొడుకన్న పుట్టినాడా ఓ బావా.
ఆగో నా భర్త వచ్చి నా భర్త వచ్చి నన్ను అడిగితే నేనేమి చెప్పన్నని బాధపడుతుంది.
ఆ
ఆ బిడ్డలెత్తుకొని
ఆ
మరి అమ్మవారు మేడల్ల నాకు ముగ్గురు బిడ్డలని బాధపడుతుంది.
ఆ
అంతలోనే ఇద్దరు బిడ్డలు బడికి పోయిన పిల్లలు, పెద్ద బిడ్డ మదన సుందరి, చిన్న బిడ్డ సుగుణ సుందరి.
ఆ ఆ ఆ
పల్లాన వాటీలు మట్టు మధ్యాహ్నం ఎల్లా మా తల్లి మేడ పోయి కమలవన్నో తిని వస్తామా అని ఇద్దరు పిల్లలు ఎట్లా వస్తున్నారు మా పిల్లలేమో.
ఆ
మదన సుందరి సుగుణ సుందరి ఇంటికెళ్ళిపోయి మన తల్లి చేత కమలవంతాన్నం తిందామా అని ఆ ఇద్దరు బిడ్డలు మల్లెలు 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 నాగ మల్లెలో అమ్మ తీగ మల్లెలో అమ్మ.
మల్లెలు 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 నాగమల్లెలోయమ్మ తీగ మల్లెలోయమ్మ.
ఏయ్ మల్లెలు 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 నాగ మల్లెలో అమ్మ తీగ మల్లెలో అమ్మ.
మల్లెలు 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 నాగమల్లెలోయమ్మ తీగ మల్లెలోయమ్మ.
అయ్యో ఇద్దర కాజెల్లలు నాగ మల్లెలో అమ్మ.
మల్లెలు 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 నాగమల్లెలోయమ్మ తీగ మల్లెలోయమ్మ.
భవనాల బేటికత్తరే నాగ మల్లెలో అమ్మ తీగ మల్లెలో అమ్మ.
మల్లెలు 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 నాగమల్లెలోయమ్మ తీగ మల్లెలోయమ్మ.
లోగిళ్ళ బేడికట్ట వరకు కన్న తల్లి చూడు, తల్లి వాడి లోపల ఆడపిల్లనేసుకొని కలకల కలకల కన్నీరు తీయబట్టనా.
ఆ
అయ్యో ఇద్దరుగా బిడ్డలు తల్లి వేటి కట్టనా.
ఇద్దరుగా బిడ్డలు తల్లి వేడి కట్టరా, అయ్యయ్యోనే తల్లిరా.
అయ్యయ్యోనే తల్లిరా, ఓ తల్లి నీలవతి, మాకు చెల్ల పుట్టిందా తమ్ముడు పుట్టిందా? చెల్లే ఎంత ముద్దు ఉన్నావు చెల్లే, ఎంత రాయినున్నావు, పొడిసే పొద్దుకు వంకున్నది కానీ నీకు వంకలేదు. ముసి ముసి నవ్వుతుంటే ముద్ద బంతోల కళ్ళబడుతున్నావు, మైల తీసిన నీవు మందార పువ్వులు వెళ్తున్నావమ్మా.
ఆ
ఇక రావే చెల్లే అంటారు, వాళ్ళు సంబరపడతా ఉన్నారు.
రావే చెల్లె అంటారు, సంబరపడతా ఉన్నారు.
చెల్లే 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 చెల్లే
మాకు చెల్లే పుట్టింది చెల్లే చెల్లని పెద్ద బిడ్డ మదన సుందరి, చిన్న బిడ్డ సుగుణ సుందరి సంబరపడతాను.
ఆ
ఆ తల్లి చేతిలో ఉన్న బిడ్డను తీసుకొని సంబరపడతా అంటే తల్లికి రారా అని కోపం వచ్చింది.
ఆ ఆ ఏయ్
అబ్బా మీరు తమ్ముడన్న మాట మీ నోటికి రాక బాయగదనే, పెద్ద బిడ్డవు నా కడుపులోనే ఎడ పుట్టినవు కదనే.
చెల్లె చెల్లె
ఆ
బిడ్డలు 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 ఈ బిడ్డలు పాడబడే బిడ్డ బిడ్డల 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 పెట్ట ఈ బిడ్డలు నా కడుపులోన చెడగొట్టిండ్రు.
ఆ ఆ
ఆగో ఏమిటే బిడ్డలారా నీ నోటికి తమ్ముడన్న మాట నోటికి రాలేదు బిడ్డ.
చెల్లె చెల్లె చెల్లె
ఆగో నా యొక్క బిడ్డను పట్టుకొని బిడ్డే పుట్టింది చెల్లే పుట్టిందంటే రాని మీ నోరు పాడగాను మీరు ఎందుకని పుట్టినారు బిడ్డలారా?
ఆ ఎందుకు పుట్టినారు బిడ్డలారా?
మీ వన్నవాడా బిడ్డలారా,
అయ్యో మీద వన్నవాడా బిడ్డలారా,
శివ శివ,
రారా కోపానికి వచ్చి ఓ దేవుడా,
రారా కోపానికి వచ్చి ఓ దేవుడా,
బిడ్డల చేతిలో ఉన్న బిడ్డలు తీసుకొని ఎందుకే మీ సంభ్రమం సరిబాగు నిండా మీకు బాధ తెలవది, కష్టము తెలవది, సుఖము తెలవది. ఆగు నేను బాధపడతా అంటే మీరు కిల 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 నవ్వుతాను రాని బిడ్డలారా.
ఆ
ఈ ఒక్క బిడ్డ నాకు చాలు, మీరిద్దరాక వెళ్ళిపోయి ఏ బాయిలన్నవాడు పోండ్రి బిడ్డలారా,
ఏ బాయిలన్నవాడు బండ్రి బిడ్డలారా,
చెరువుల్ల అడుగు పోండ్రి బిడ్డలారా,
ఏ చెరువులన్నవాడు బండ్రి బిడ్డలారా,
బిడ్డలారా వెళ్ళి పొమ్మని తల్లి రారా అని కోపానికి వచ్చి అనరాని మాటలు అంటుంది ఆ తల్లి నీలవతి.
ఆ
ఎందుకు పుట్టిండ్రే మీ పుట్టుక పాడుగాను? మీరు పుట్టేవి ఫలము, పుట్టకేమి ఫలము? ఏ బాయిలన్న వాడి సావు పోండ్రి, ఏ చెరువులన్న వాడి సావు పోండ్రా అని కన్న తల్లి నీలవతి అనరాని మాటలన్న వరకు పెద్ద బిడ్డ మనల సుందరి జాలిగుండే తల్లివానే ఓ దేవుడో,
జాలిగుండే తల్లివానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లవానే నారాయణ.
ఇక గుండెలకు వెల్లవానే నారాయణ,
ఇక రావమ్మ నా చెల్లె సుగుణ సుందరి, మన తల్లి తిట్టినట్టు మనం ఎందుకు బతికుండాలి?
రామమ్మ నా చెల్లె సుగుణ సుందరి,
మనం ఏ బాయిలన్న పడదాము, ఏ చెరువులన్న పడదాము, రావే చెల్లె, ఓ చెల్లె సుగుణ సుందరాని ఆ సుగుణ సుందరిని ఎంట పెట్టుకొని తల్లి ఇల్లు బయలుదేరనా.
ఆ
ఇద్దరు బిడ్డలు వాయిలన్న వరదాము శతవరదామని రాగానే హచ్చరి కాడికెళ్ళి రాదు నాకు కొడుకే పుట్టవచ్చాని మేడలకు రాదు ఎప్పుడు వస్తున్నాడో. ఇక నారాయణుడా నారాయణో,
నారాయణ నారాయణ,
ఇద్దరు బిడ్డల రాదు కళ్ళ చూసే.
ఏ బిడ్డల రాజు కళ్ళ చూసే,
ఇక ఏమిటమ్మ బిడ్డలాలా బిడ్డలాలా
ఏమిటమ్మ బిడ్డలారా బిడ్డలారా,
బాపు,
బిడ్డలాలా, మరి మీరు ఏడ్చుకుంటా పోతండ్రు, చదివియ బల్ల మిమ్మల్ని సారు కొట్టిండా, మరి మిమ్మల్ని ఎవరేమన్నా అన్నారా? బిడ్డలాల మరి ఎందుకు ఏడుచుకుంటా పోతారు బిడ్డ?
మమ్మల్ని బడి లోపల సారు కొట్టలేదు, పంతులు కొట్టలేదు నాయన.
మరి ఎవరు కొట్టిరు బిడ్డ?
మా తల్లి నీలవతి దేవి కడుపు లోపల బిడ్డ పుట్టిన ఓర చెల్లే చెల్లే అని మేము సంబరపడతంటే,
శివ శివ
చెల్లే చెల్లే అని మేము సంబరపడతంటే మీ పుట్టుకపాడుగాను ఎందుకు పుట్టిందే నా కడుపు ఎడా? ఏ బాయిలన్న వాడి సాగు పోండి నా బాధ తీరుతుంది, ఏ చెరువులన్న వాడి సాగు పోండి నా చెర తీరుతుంది అన్నది. అనరాని మాటలు అన్నది, లేనిపోని తిట్టు మమ్మల్ని తిట్టింది. ఇక ఎందుకు మేము బతికుండి ఏ బాయిలన్న ఏ చెరువులన్న వాడి మా ప్రాణం తీసుకుంటామా అని నానా ఉగ్రసేన మహారాజు మేము వెళ్ళిపోతున్నామయ్యా.
బిడ్డ, నా బిడ్డ మీ కన్న తల్లికి ఇన్ని రోజులు కొడుకు పుడతాడు కొడుకు పుడతాడని నా తోడు చెప్పింది. కొడుకుల కొరకు పూజ కడితే భగవంతుడు మళ్ళా ఇద్దరు బిడ్డల తోడ మీకు మళ్ళా చెల్లే పుట్టిందా, చెల్లె పుట్టిందని మీరు సంబరపడంగా మీ తల్లి అనరాని మాటలంటే ఏ బాయిలన్న పడతాము, ఏ శరణన్న పడి చచ్చిపోదామని మీరెళ్ళిపోతున్నారా బిడ్డో.
పుట్టింది బాబు.
ఆగో కన్నుల ముంగడ కడుపులో పుట్టలు చచ్చిపోతే అవ్వయ్యకు కాటవడ రాకు దుఃఖమడవదమ్మా. నా బిడ్డలాలో మీ తల్లి నీలవతి తెలిసి అన్నదో తెలవకనే అన్నదో, దోష అన్నదో దోయకనే అన్నదో, ఏ దువాళ్ళ నేసిందో బాధ కాగలేక ఓ మాట కన్న తల్లి అనేది కన్న బిడ్డను కన్న కొడుకునంటే ఇట్లా చచ్చిపోతే లోకం ఉంటదా బిడ్డ? మీరు చచ్చిపోతే మేము ఎవరి కొరకు బతుకున్నాం, ఎందుకొరకు బతుకున్నామమ్మా?
సత్తం, మేము చచ్చిపోతాం బాబు.
మీ తల్లి నీలవతి దోష అన్నదో దోయకను అన్నదో ఏదన్నా దువాళ్ళ లేసనవత్తు బిడ్డలాల మీరు చచ్చిపోతే.
లేదు నాన్న, మేము చస్తాం, మేము చస్తాం. చెరువు ఎక్కడ ఉన్నదా? పారి అందరం కలిసి వద్దాం.
ఆగో మీరు చచ్చిపోతే మేము ఎవరి కొరకు బతుకున్నావు బిడ్డ, ఎందుకొరకు బతుకున్నావు బిడ్డలాలా? మీ తోటే మా ఆశ, మీ తోటే మా సాస, మీ తోటే మా అధికారం, మీ తోటే మా ఆస్తి బిడ్డ. మీ తల్లి మిమ్మల్ని ఎందుకు అన్నదో రమ్మని ఇద్దరు బిడ్డల ముదరకిచ్చి ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని అని బిడ్డలాల రమ్మని ఇద్దరు బిడ్డలను ఎంబడి పెట్టుకొని ఏడేడు మేడాలాట రామ రామ. ఏడేడు మేడాలాట రామ రామ.
రాజు
భవనాల వేడికత్తన రామ రామ.
రాజు భవనాల వేడిగత్తన
బామలో అరే బామరావే సున్నారా రామ రామ.
బామరావే చిన్నారానా రామరామ
ఓ బామా నీలావతి రామ రామ.
ఓ బామ నీలావతి రామరామ
మన ఇద్దరు బిడ్డల బామ రామ రామ.
ఇద్దరు బిడ్డల బామ రామరామ.
ఇద్దరు బిడ్డలు మదన సుందరి సూర సుందరి దేవిని ఇద్దరు బిడ్డల తోడ మల్ల మనకు బిడ్డ పుట్టిందానే బామా.
అవునయ్యా
బిడ్డ పుట్టిందని ఇద్దరు బిడ్డల తిరస్కారం చేసి మాట్లాడతావా?
శివ శివ.
బిడ్డలాల ఎక్కడన్నా వడి సావుర్రంటే నువ్వన్న మాట పట్టుకోని బిడ్డలు బాయి చూసుకుంటావు, సెలవు చూసుకుంటావని పోతండ్రు. బిడ్డలు చచ్చిపోతే మనకు మళ్ళా బిడ్డలు కళ్ళ పడతారా?
మనకు బిడ్డ పుట్టిందా అని నువ్వెందుకు బాధపడతాను? లోకం మీద అందరూ కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా? అందరూ బిడ్డలుగా బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? కొడుకులే పెడతారమ్మ గడ్డలు, ఆడపిల్లలు అవుననంగా అమ్మాయిలు చదువుకుంటారు. అత్తగారింటి కాడ ఏ బిడ్డ ఉన్నా అవ్వయ్యకు కాలుకు ముల్లిని కష్టగానం వస్తే అత్తగారింటి కాడున్న బిడ్డ అవ్వయ్యను చూసుకుంటాక తిన్న కూడు పైన పడ్డదాట. మనకు బిడ్డ అయినా పర్వాలేదు
బిడ్డైనా పర్వాలేదు రామ రామ,
బామ, అందుకే మీ తొందర పోకు రామ రామ.
బాధ లేదు అందుకేమి బాధ లేదు రామ రామ.
అందుకేం పర్వాలేదు, అందుకేం బాధ లేదు.
నాదా
ఆడపిల్లలు కనుకుంటే అవతల వారేసుకుంటారానే. నినుగన్న నీ తల్లి ఆడది కాదా? నీ తల్లి లేదు నువ్వెట్లా పుట్టినవు? ననగన్న నా తల్లి ఆడది కాదా? నా తల్లి లేదు నేనెట్లా పుట్టినా? ఆడది లేకపోతే ఈ మగవాడు ఎందు నుంచి వచ్చిండమ్మా? ఆకాశం మీదకెళ్ళి రాలిండా భూమిలకెళ్ళి మొలకై మొలిసింద మన మోసే భూదేవుడు ఆడదేనమ్మా. నువ్వు రంది పెట్టుకోకే బాబా రామరామో, నువ్వు రంది పెట్టుకోకు, నువ్వు బాధ పెట్టుకోకు. పాము కాటుకు మందంటారు, తేనె కాటుకు మందంటారు. లోకములు అరవై ఆరు రోగాలకు మందులుంటాయి గాని రందికి మందు ఉండదు. రంది పెట్టుకుంటే మనిషి బతకబోడే బామ. రంది పెట్టుకోకు, బాధ పెట్టుకోకు. మొగ బట్టలేసి మొగ స్వార్థం గల్ల మోహనాంగ ఎక్క పెంచుకుందాము. నువ్వు బాధ పెట్టుకోకే బామా రామరామా, మనకు బిడ్డలైనా పర్వాలేదే రామరామా.
మనకు బిడ్డలైనా పర్వాలేదే రామ రామ,
బామ మనకేమీ తక్కువ ఉండదే రామరామో.
అయ్యో మనకేమి తక్కువ ఉంటదే రామ రామ.
లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది.
వచ్చాను.
ఆడపిల్లలను నువ్వు రంది పడతావా? ఈ బిడ్డలు కన్నది ఇదే కడుపు, ఆ బిడ్డలు కన్నది ఇదే కడుపు. కన్న పిల్లలు దూరం అయితే బాధపడతాం, బతికినన్ని కాలాలు బాధ ఎక్కువ. ఆగో అటువంటి మన చిన్న బిడ్డను కొడుకులు లేని పావురాన మొగ బట్టలేసి మొగ డ్రెస్సులేసి కొడుకు లెక్క భావించుకుందామని అన్నావు.
అవును.
భార్యకు తీర ధైర్యం చెప్పిండు ఆ రాజు. ఒక మరి ఏనాడు ఒక రాజు ఉగ్రసేన రాజు చేసుకున్న భర్త మంచోడైతే కారం రొట్టె తిన్న కన్న పుట్టినిల్లు ఆదికి రాదు, ఆడదానికి తౌడు రొట్టెలు తిన్న తల్లి గారిల్లు ఆదికి రాదు. చేసుకున్న భర్త లంగో దొంగ తాగువో తిరువోతై పని పాడి పోతే మాటి మాటికి అవగారిల్లాది కత్తది ఆడదానికి.
నువ్వు ఎంత మంచి వాణి వినాదా అని భర్తకు దండం పెట్టి ఈ చిన్న బిడ్డను కొడుకులు సాదుకున్నావన్న ఓలే అదే ప్రకారంగా మొగ బట్టలే చిన్న బిడ్డను ఆగో పావురంగ బిడ్డను సాదంగా ఎంచంగా పెంచంగా దినములాగుతాయా రోజులాగుతాయా మన రాతకు మందేమి ఎత్తరమ్మ సట్ల వడ్డ నాటి గీత గట్టిది కావాలనా అని తనకచ్చిన కన్నీరు తన మనసులో తల వంచుకొని ఎంచంగ పెంచంగ ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది. నాదా ప్రాణేశ్వర భట్టు బ్రాహ్మణుల వినిపించి ఊరంతా పండగ వేసి అన్నదానాలు వస్త్రదానాలు వేసి.